శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం. అమ్మవారిని ఎలా రెడీ చేయాలి, పూజ సామాగ్రి అంతా ఎక్కడ దొరుకుతుంది? ఇప్పుడు నో టెన్షన్, ఒక్క క్లిక్తో పూజా సామాగ్రి అంతా ఈ పూజ స్టోర్.in నుంచి మా ఇంటికి వచ్చేసినాయి. మరి ఈ బాక్స్లో ఉన్నాయి చూద్దామా? చక్కగా అలంకరించిన అమ్మవారి విగ్రహం, పూజకు కావాల్సిన అన్ని రకాల వస్తువులు, వ్రత విధాన పుస్తకం. ఇంకెందుకు ఆలస్యం, ఒక్క క్లిక్తో మీరు కూడా అమ్మవారిని మీ ఇంటికి ఆహ్వానించేయండి. ఈ పూజ స్టోర్.in.
Saubhagyalakshmi Ravamma, Saubhagyalakshmi Ravamma.
Kanya Rasi వారికి ఈ వారం ఆర్థికమైన వ్యవహారాలు అనుకూలంగా ఉన్నాయి. మీ ఆలోచనలు మీ భాగస్వామితో చెప్పి వారిని ఒప్పించి మీరు చేసే నూతన వ్యవహారాలు వలన అధికంగా లాభాలు సాధిస్తారు. కొన్ని ముఖ్యమైన ఆర్థిక అవసరాల కోసం కొన్ని విలువైన స్థిరచరాస్తులను అమ్మవలసి వస్తుంది. వ్యాపార సంబంధం విషయాల్లో నిశితంగా పరిశీలించి నిర్ణయాలు తీసుకోండి. ఉద్యోగ సమస్యలకు సంబంధించిన విషయాల్లో ఇంతవరకు మీ అవసరం లేదంటుగా వ్యవహరించిన వారు ఇప్పుడు మీ మీద ఆధారపడతారు. ఇది మీకు సంతోషం కలిగించే అంశంగా మారుతుంది. H1B వీసాకు సంబంధించిన ప్రయత్నాలు చేయండి. మానసిక ప్రశాంతతకు మనోధైర్యాన్ని ఎక్కువ ప్రాధాన్యతను ఇవ్వండి. విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. మానసిక ధైర్యంతో ముందుకు సాగండి, కార్యం సిద్ధిస్తుంది. గృహం కొనాలన్న మీ ప్రయత్నం సిద్ధిస్తుంది. ప్రతి పని స్వయంగా చూసుకోవడానికి ఇష్టపడతారు. ఇతరులు నమ్మి ముఖ్యమైన పనులను అప్పగించరు. అన్ని కార్యక్రమాలు మీరే చూసుకోవడం మంచిది. దానివల్ల మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. మిత్రుల సహకారంతో స్వయంగా నిర్వహించే ధార్మిక కార్యక్రమాలు మరింత ప్రోత్సాహం లభిస్తుంది. అందరినీ మంచి చేసుకునే ప్రయత్నంలో నిజమైన స్నేహితులు దూరం చేసుకునే అవకాశం ఉంది. జాగ్రత్త వహించాలి. ఆరోగ్యపరంగా మంచి ఫలితాలు సాధించడానికి ఆహార శైలిలో మార్పులు చేయవలసి ఉంటుంది. ఆహార నియమాలు పాటించండి. వివాహ ప్రయత్నం చేసుకునే వారికి మంచి సంబంధం కుదురుతుంది. సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఎంత వద్దనుకున్నా వివాహాది శుభకార్య విషయంలో మధ్యవర్తిత్వం లేకుండా చూసుకోండి. కుటుంబంలో ఐకమత్యత కోసం ముఖ్యంగా జీవిత భాగస్వామితో విభేదాలు రాకుండా ఉండడానికి ప్రయత్నించండి. చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంది. కోర్టు తీర్పులు అనుకూలంగా వస్తాయి, కానీ కాస్త ఆలస్యంగా వస్తాయి. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య నంబర్ 5, కలిసి వచ్చే దిక్కు తూర్పు, కలిసి వచ్చే రంగు గ్రే. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమః శివాయతో దీపారాధన చేయండి. అలాగే ప్రతిరోజు అమ్మవారికి ఆరావళి కుంకుమతో పూజించడం చెప్పదగినది. ఈ రాశివారు ముఖ్యంగా మేధా దక్షిణామూర్తి రూపు ధరించడం చెప్పదగిన సూచన.
రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి way2news ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download way2news app.
ePoojaStore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.